హరి ఓం. కనుక వాళ్ళు చెప్పే మాటలు మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీరు దుఃఖపడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. గురువు గారు నా సమస్యకు పరిష్కారం ఏమని? అమ్మ చెప్తాను, జాగ్రత్తగా విను. మనకు అనేక మంది దేవతలు ఉన్నారు, త్రిమూర్తులు ఉన్నారు, వారి సంతానాలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈ యొక్క దేవతా సైన్యానికి సైన్యాధిపతి ఎవరో తెలుసామా? తెలియదు గురువు గారు అన్నారు. దేవతలకు, సర్వదేవతలకు సైన్యాధికారి ఈశ్వర కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి అని పేరు, అనేక పేర్లు ఉన్నాయి. షణ్ముఖుడు, ఆర్ముఖుడు, వేలాయుధుడు, వేల్మురుగుడు, ఆయనకి కూడా అనేక నామాలు ఉన్నాయి. ఆయన కారణజన్ముడు అంటే తారకాసురుడు అనేటువంటి భయంకర నరరూప రాక్షసుడు అందరినీ పట్టి పీడిస్తుంటే, ఋషులను, మునులను, అమాయకులను, అందరినీ పీడిస్తూ ఉంటే అప్పుడు దేవతలంతా మొరబెట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుడు వాళ్ళు వివాహం చేసుకోవడం, ఆ తర్వాత విఘ్నేశ్వర స్వామిని వాళ్ళు జన్మనిచ్చి పెంచుకోవడం, ఆయనకి జీవం పోసి తర్వాత ఈ యొక్క షణ్ముఖ స్వామి జననం కోసం అందరూ తపస్సు చేస్తే అప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క గర్భంలో సుబ్రహ్మణ్య స్వామి జనిస్తారు. ఆయన సర్వసైన్యాధికారి అవుతాడని అందరూ ఆ సప్త ఋషులు కూడా చెప్తారు. అప్పుడు ఆయన జన్మించిన తర్వాతనే కొంతకాలం ఎదిగిన తర్వాత ఇప్పుడు ఆ రాక్షసుడిని చంపాలి. వాడు మహావరాలు పొందినటువంటి వాడు. అన్ని వరాలు కాదు, ఈశ్వరుని ప్రసన్నం చేసుకొని భయంకరమైనటువంటి మరణం లేనటువంటి వరాలు పొంది ఉన్నాడు, అనేక వరాలు. అయితే వాడిని చంపాలి అంటే త్రిమూర్తుల శక్తులు కలవాలి, త్రిమాతల శక్తులు కలవాలి. అందుకే మహావిష్ణువు తన యొక్క శక్తిని, బ్రహ్మ తన యొక్క శక్తిని, ఈ పరమేశ్వరుడు తన యొక్క శక్తిని, పార్వతీ లక్ష్మీ సరస్వతి తన యొక్క వారి వారి శక్తులను ఒక ఆయుధంగా తయారు చేసి ఇచ్చారు. ఒకే ఒక ఆయుధం, దాని పేరే వేలాయుధము. వేలాయుధము అంటే అన్ని వేళలా ఎటువంటి దుష్టులైనా ఏం చేసినా వాళ్ళని సంహరించక మానదు. వేల్ అంటే మీ ఉన్నతమైనటువంటి, తమిళ్ అత్యున్నత ప్రభావవంతమైనటువంటి ఆయన చేతిలో ఆయుధం ఉంది కాబట్టి దాన్ని వేలాయుధము అంటారు.
నీవు ఆ యొక్క వేలాయుధ స్వామి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ధ్యానిస్తూ ఉండు. ఎవరన్నా రాని ఎవరన్నా పోని, నువ్వు దాన్ని ధ్యానిస్తూ ఉన్నావంటే నీ మనసులో ఆయన ఉన్నాడంటే వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళ మాటలు నీ చెవి దగ్గరికి కూడా రావు. అది వాళ్ళకే వారి మీదుగా ప్రభావం చూపించి వాళ్ళే మానసిక అశాంతితో నాశనమైపోతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు భగవంతుని పాటలు, భగవంతుని సంగీతం, సుమధురమైనటువంటి సంగీతము ఇలాంటివి వింటూ ఆనందించండి. ఆ ఆనందించినప్పుడు మీకు ఇలాంటి ఆలోచనలు వెళ్తాయి, భయపెట్టే ఆలోచనలు వెళ్తాయి. మీరు భయపడాలి. మనకు శ్రీకృష్ణ పరమాత్మ అవతార పురుషుడు, ఆయన అవతారాలు అద్భుతం, ఆయనకి చెప్పిన గానాలు కూడా అద్భుతమే. ఎవరైనా శ్రీకృష్ణ పరమాత్మ మీద గానం చేశారంటే అది ఎంతో ఆనందకరమైనది. వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, రామచంద్రుడు అనేక అవతారాలు ఎత్తారు ఆయన కదా. కాబట్టి మీకు అటువంటి ఒక మంచి గానాన్ని వినిపిస్తాం.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే వదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. కరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే వదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. అనాయకైకనాయకం వినాశితే వదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నమామి తం వినాయకం.
నమస్కారం. గణాధ్యక్షుడు శ్రీ విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర స్వామి పూజ చేయకుండా ఎవరు కూడా ఏ పుణ్య కార్యక్రమాలు చేయరు. ఎటువంటి కార్యక్రమం, పుణ్య కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ప్రారంభించాలంటే ముందు విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించాలి. ఎందుకు? ఆయన గణాధ్యక్షుడు. గణాధ్యక్షుడు కనుక ఇటువంటి గణాలు వచ్చి దాన్ని విఘ్నం కలిగించకూడదు.
ఆయన ప్రార్థిస్తే ఏ విఘ్నం కలిగించంటే మనకు ఆ అవరోధాలు ఏర్పరిచేటువంటి గణాలన్నింటినీ ఆజ్ఞాపిస్తాడు. ఏ పోవద్దండి, వాళ్ళు నా పూజ చేస్తున్నారు కనుక ఇంకా అటువైపు పోవద్దండి అని ఆయన శాసిస్తాడు. కనుక అనేక దుష్కుడు, అందుకే విఘ్ననాయకుడు అంటారు ఆయన. విఘ్నేశ్వరుడు ఈశ్వరు కుమారుడు కనుక విఘ్నేశ్వరుని భారతదేశం మన హైందవులు ఎక్కడున్నా అందరూ కూడా ఆయన పూజను వినాయక చవితి రోజు బ్రహ్మాండంగా చేసుకుంటారు, అంగరంగ వైభవంగా చేసుకుంటారు. ఎంతో పెద్ద విఘ్నేశ్వరుని పెట్టి ఆనందిస్తారు. చిన్న చిన్న విషయం కాదు వినాయక చవితి అంటే. 9 రోజులు చిన్న పిల్లలు మొదలుకొని అందరూ ఆనందించగలిగేటటువంటి ఒక పెద్ద పండగ హిందువులకు. కనుక మనం ఇలాంటి వాటిని మనసు తెచ్చుకుంటున్నప్పుడు మనం వచ్చే చెడు ఆలోచనలన్నీ దూరంగా వెళ్తాయి. మానసిక ప్రశాంతత మనకు లభిస్తుంది. మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. ఓం నమో నారాయణాయ నమః, విశ్వరూపాయ నమః, విశ్వేశ్వరాయ నమః, అనంతాయ నమః, అచ్యుతాయ నమః, కేశవాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, పాహి మాం రక్ష మాం. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.